హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఈరోజు వీడియోలో మనము అసలు చిట్టి అంటే ఏంటి, అసలు చిట్టీలు ఎన్ని రకాలు, చిట్టి వేయడం వల్ల మనకి ఏం లాభం ఉంటుంది, ఏ రకం చిట్టి వేసుకుంటే ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది, చిట్టీలో అసలు లాభం ఉంటుందా లేదా, మనకి చిట్టీలో ఎంత వడ్డీ కలిసి వస్తుంది, అలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే అప్పుడు లైక్ చేయండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ savings సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అసలు చిట్టి అంటే ఏంటి, అది ఎందుకు వేసుకోవాలి, అది వేసుకోవడం వల్ల మనకి ఏంటంటే ఈ యూజ్ అన్నది అయితే చూద్దామండి. చిట్టి అంటే ఏంటంటే మనము నెల నెల ఒక savings చేసుకున్నట్టే. ఎట్లా అంటే మనము నెల నెల ఇంట్లో కానీ లేదంటే బ్యాంక్లో కానీ ఇంత అమౌంట్ అనేది savings అనేవి చేసుకుంటాం. అయితే చేసుకున్న తర్వాత మనకేంటంటే ప్రతి నెల ఫర్ సపోజ్ ఒక 2000 రూపాయలు మనము ఇంట్లో పొదుపు చేసుకుంటున్నాం అనుకోండి, లేదా బ్యాంక్లో చేసుకుంటున్నాం అనుకోండి. అలా చేసుకున్న తర్వాత మనకి ఆ అమౌంట్ 12 నెలలు ఒక సంవత్సరం పాటు మనం అలా చేసుకుంటే 24,000 రూపాయలు అయితే అవుతాయి. ఆ 24,000 రూపాయలు మనం సంవత్సరం పాటు చేసుకున్న తర్వాత మాత్రమే అవుతాయి. అలా కాకుండా మనకి ఒక ఫర్ సపోజు చేసుకుంటున్నాం స్టార్టింగ్లోనో లేదా మిడిల్లోనో మనకు ఆ 24,000 రూపాయలు అవసరం ఉంది అనుకోండి. అప్పుడు ఆ 24,000 రూపాయలు మనకి ఇంట్లో కానీ బ్యాంక్లో కానీ దాచుకోవడం వల్ల మనకి ఆ టైంలోకి ఆ అమౌంట్ అంత అమౌంట్ అయితే రాదు. అదే కనుక మనం చిట్టి రూపంలో మనం కడుతున్నట్టయితే ఏమవుతుందంటే మనకి అవసరమైతే మనం స్టార్టింగ్లో కానీ మిడిల్లో కానీ మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు మనం చీటీ పాట పాడుకొని మనం ఆ అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ని మనం తీసుకోవచ్చు. అంటే మనకి అవసరమైనప్పుడు మన చేతిలో చీటీ వేయడం వల్ల మన చేతిలో డబ్బు ఉన్నట్టే దాని అర్థం. దాంతోపాటు మనమైతే నెల నెలా కొద్ది కొద్దిగా అమౌంట్ కడుతుంటే మనకి లంసమ్ అమౌంట్ అనేది మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు పాడుకొని తీసుకునేటట్టుగా మనకైతే ఉంటుంది. దానివల్ల చిట్టి అందుకనే మనము వేసుకోవాలి. వేసుకోవడం వల్ల మనకైతే మెయిన్ యూజ్ అయితే ఇదే. తర్వాత అసలు చిట్టి ఎన్ని రకాల చిట్టీలు ఉంటాయి, మనము చిట్టీలు వేయాలి అనుకుంటాము కానీ మనకి చిట్టి గురించి అంత వివరం తెలియదు. అసలు ఎన్ని రకాల చిట్టీలు ఉంటాయి, ఆ పద్ధతి ఏంటి, అవన్నీ కూడా మనకి తెలియకపోవచ్చు. సో మనం తెలుసుకొని వేసుకోవడం వల్ల మనకి కూడా ఒక క్లారిటీ అనేది వస్తుంది. చిట్టీలు అయితే 3 రకాలైతే ఉంటాయి. ఎట్లా అంటే ఒకటి ఫ్రెండ్లీ చిట్టు, తర్వాత ఇంకోటి ఏంటంటే కమిషన్ చిట్టు, ఇంకోటి డబ్బా చిట్టు. ఫ్రెండ్లీ చిట్టు అంటే అర్థం ఏంటంటే మనకి ఏంటంటే ఒక పాట అన్నది ప్రతి నెల పాట అన్నది ఫ్రెండ్లీ చిట్లో ఉంటుంది. పాట అంటే ఆ చీట్లు నిర్వహించే వ్యక్తి ఒక అమౌంట్ చెప్ప వదలడం, దాని తర్వాత మిగతా సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ సభ్యులు అమౌంట్ అన్నది పెంచుకుంటూ పోవడం, ఒక వ్యక్తి దగ్గర ఆ అమౌంట్ ఆగిపోతుంది చెప్పడం, ఆ వ్యక్తి ఆ నెల పాట పాడుకున్నట్టు అవుతుంది, అదే పాట అంటారు. ఆ పాట పోగా మిగతా అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ ఆ నెల పాడుకున్న వ్యక్తికి అయితే ఇస్తారు. ఆ పాటకి పాడుకున్న వ్యక్తికి వచ్చిన అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ని మిగతా సభ్యులందరికీ కట్టుబడిగా డివైడ్ చేస్తారు. ఇది ఫ్రెండ్లీ చిట్లో ప్రాసెస్. ఆ పాటను బట్టి మనం ఆ నెల కట్టే కట్టుబడి కూడా ఉంటుంది. ఆ పాట మనకి మంచిగా ఎక్కువగా పాట పోయిందనుకోండి, మనం ఆ నెల కట్టవలసిన కట్టుబడి తక్కువ ఉంటుంది. అదే కనుక పాట తక్కువ పోయిందనుకోండి, అప్పుడు ఆ నెల మనం కట్టవలసిన కట్టుబడి ఏదైతే ఉందో అది ఎక్కువ ఉంటుంది. మనం పాడుకున్నప్పుడు ఏంటంటే పాట కొద్దిగా తక్కువ పోవాలి అనుకోవాలి ఈ ఫ్రెండ్లీ చిట్లో. అప్పుడు మనకి పాట తక్కువ పోతే ఏమవుతుందంటే మనకి వచ్చే అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ కొద్దిగా ఎక్కువ వస్తుంది. తర్వాత మనం కమిషన్ చిట్ అనుకున్నాం కదా, ఆ కమిషన్ చిట్లో ఏంటంటే అలాగా పాట నిర్వహించడం ప్రతి నెల అలాంటిది ఏమీ ఉండదు ఇక్కడ. మామూలుగా ఆటోమేటిక్గా ఆ నెల మనం ఈ నెల పలానా నెల పాడుకుంటే మనకి ఇంత అమౌంట్ వస్తుంది, ఆ నెల మనం ఇంత కట్టవలసి ఉంటుంది, ఆ నెల తర్వాత నుంచి ఇలా కట్టాలి అన్నదైతే ఒక ప్రాసెస్ అయితే ఉంటుంది. ఫర్ సపోజు ఈ కమిషన్ చీట్లో కనుక 1,00,000 రూపాయల చీటీ కనుక తీసుకుంటే అది 20 మంది సభ్యులతో కనుక అప్పుడు ఏమవుతుందంటే మొదటి నెల ఏ అనే వ్యక్తి పాడుకున్నాడు అనుకోండి, ఆ వ్యక్తికి ఒక 95,000 రూపాయలు అయితే వస్తాయి. అది ముందుగా డిసైడ్ అయిపోయి ఉంటుంది. ఆ వ్యక్తి ఆ నెల మాత్రమే 5,000 కడతాడు, మిగతా నెలలు అన్ని నెలలు కూడా 6,000 రూపాయలు కట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే మొదటి నెల పాడుకున్నాడు కాబట్టి. అంటే ఈ ఈ చీటీలో ఏంటంటే పాడుకునే వరకు కమిషన్ చీటీలో పాడుకునే వరకు మనం ఒకలా కడతాం, పాడుకున్న తర్వాత మనం 1,000 రూపాయలు ఎక్స్ట్రా వేసి తీసుకొని వెళ్ళి కట్టవలసి ఉంటుంది. ఇది ఈ కమిషన్ చీట్లో ప్రాసెస్. అట్లాగే తర్వాత వచ్చేసి డబ్బా చిట్టు అనుకున్నాం కదా, ఆ డబ్బా చిట్లో వచ్చేసి మనకి ఎలా ఉంటుందంటే ఒక నైబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ కలిసి అనుకొని ఈ చిట్టు అయితే వేసుకుంటారు. దీంట్లోని పాట అలాగా ముందుగానే కట్టవలసింది డిసైడ్ అయిపోయి ఉండదు. ఎట్లా అంటే లక్కీ డ్రా తీస్తారు. ఆ లక్కీ డ్రా తీసినప్పుడు ఆ నెలలో లక్కీ డ్రా ఎవరికైతే ఎవరి పేరు మీద అయితే వస్తుందో వాళ్ళకి ఇస్తారు. ఈ దీంట్లో ఏంటంటే వారానికి వేసుకుంటారు, నెలకి వేసుకుంటారు, 10 రోజులకి వేసుకుంటారు. అట్లాగా వాళ్ళ అవకాశాన్ని బట్టి వాళ్ళకి చేతిలోకి డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయి ఆ అవకాశాన్ని బట్టి ఫ్రెండ్స్ నైబర్స్ కలిపి వేసుకుంటారు కాబట్టి ఇది అవకాశాన్ని బట్టి డిసైడ్ అయితే వేసుకుంటారు. ఫర్ సపోజ్ కనుక ఒక 20 మంది ఉన్నారనుకోండి, వారం వారం కట్టుకోవాలి అనుకున్నారు. అప్పుడు వారం వారం 500 రూపాయలు చొప్పున కట్టుకుంటున్నారు. అప్పుడు అలాంటప్పుడు ఒక 20 మంది కాబట్టి 500 రూపాయలు కట్టుకుంటున్నారు కాబట్టి అట్లాగా 20 మంది కూడా 500 రూపాయలు కట్టుకుంటే ఆ వారం చీటీలో మన పేరు కనుక వచ్చిందనుకోండి ఆ లక్కీ డ్రాలో, అప్పుడు మనకి 10,000 రూపాయలు అయితే వస్తాయి. అదే గనక మా ఇంటి దగ్గర ఈ మధ్య కొంతమంది వేశారు. వాళ్ళు ఎలా అంటే తెలిసిన వాళ్ళు ఎలా వేసుకున్నారంటే వాళ్ళు 10 రోజులకి 1000 రూపాయలు కట్టేలాగా వేసుకున్నారు. 27 మంది వేసుకున్నారు. అప్పుడు లక్కీ డ్రాలో గనక వాళ్ళ పేరు కనుక వస్తే వాళ్ళకి ఏమవుతుందంటే 27,000 రూపాయలు అయితే వస్తుంది. అది 9 నెలల పాటు అని చెప్పి వేసుకున్నారంట. అట్లాగా మనము ఎలా వీలుంటే అట్లాగా ఈ చీటీ అనేది మనం కట్టే అమౌంట్ని బట్టి 10 రోజులకైతే 10 రోజులకి, వారం అయితే వారం, నెల అయితే నెల మనం డిసైడ్ చేసుకొని పెట్టుకుంటాం. మనము ఈ ఫ్రెండ్లీ చిట్లో లాభం ఎక్కువ ఉంటుందా లేదా కమిషన్ చిట్లో లాభం ఎక్కువ ఉంటుందా అనేది కనుక మనం చూసుకున్నట్టయితే ఏమవుతుందంటే ఫ్రెండ్లీ చిట్ ఎలా ఉంటుందంటే మనకి మొత్తం కూడా ఆ పాట మీద డిసైడ్ అయ్యి ఉంటుంది మనం ప్రతి నెల కట్టే కట్టుబడి అన్నది. తర్వాత మనం పాడుకున్నప్పుడు వచ్చే అమౌంట్ కూడా అట్లాగే ఉంటుంది, ఆ పాట మీదే డిసైడ్ అయ్యి అయితే ఉంటుంది. అదే కమిషన్ చిట్లో అనుకోండి, ఎప్పుడు ఏ నెల ఎంత కట్టాలి, ఏ నెలలో మనం పాడుకుంటే ఎంత వస్తుంది, ఆ తర్వాత నుంచి మనం ఎంత తీసుకెళ్ళాలి అన్నది కూడా ముందుగానే డిసైడ్ అయిపోయి అయితే ఉంటుంది. అయితే మనకేంటంటే ఫస్ట్ మంత్ మనం కమిషన్ చిట్లో కనుక చూసుకున్నట్టయితే కనుక మనం పాడుకున్నాం అనుకోండి, ఫస్ట్ మంతే పాడేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి 95,000 రూపాయలే వస్తాయి. అదే ఆఖరి వరకు ఉన్న పాడుకున్న వ్యక్తికి అంటే 1,14,000 రూపాయలు అయితే వస్తాయి. ముందు మనం నెలలు తీసుకున్న 95,000, ఆఖరి నెలలో తీసుకున్న ఆ వ్యక్తికి 1,14,000. ఎంత డిఫరెన్స్ ఉంది? మొత్తం 19,000 రూపాయలు డిఫరెన్స్ ఉంది. అంటే మనం ఇక్కడ నష్టపోయామా అనే దాని అర్థమా అంటే అది కాదనే చెప్పాలి. ఎట్లా అంటే మనము ఈ ఫస్ట్ నెల పాడుకున్న 95,000 రూపాయలు మనం కావాలనుకున్నప్పుడు బయట నుంచి ఒక రూపాయి వడ్డీ కానీ అవసరానికి తెచ్చుకుంటే కనుక అప్పుడు మనం నెలకి దగ్గర దగ్గర ఒక 1,000 రూపాయలు అంటే 950 రూపాయలు, దగ్గర దగ్గర 1,000 రూపాయల వరకు మనం వాళ్ళకి వడ్డీ కడుతున్నట్టు అవుతుంది. అట్లా ఏ వడ్డీ కట్టకుండా మనం ఈ 95,000 రూపాయలు మనం మొదటి నెలలోనే తీసుకున్నాం కదా, ఈ వ్యక్తి కానీ 1,14,000 రూపాయలు ఈ కమిషన్ చిట్లో అయితే కడతాడు. ఫస్ట్ నెల ఎవరైతే పాడుకున్నారో ఆ వ్యక్తి. అలా కట్టిన ఆ వ్యక్తికి అది లాసా అంటే లాస్ అని ఏమి చెప్పుకోక్కర్లేదు. ఎందుకంటే మనం బయట నుంచి తెచ్చుకుంటే ఆ అమౌంట్ మనం దానికి కడతాం కాబట్టి, నెల నెల వడ్డీ కడతాం కాబట్టి, అలా కట్టకుండా మనం ఒకేసారి మనం ఈ అమౌంట్ని మనం ఏ అప్పున్నా తీర్చుకోవడానికి కానీ లేదంటే మన అవసరం తీర్చుకోవడానికి కానీ ఉపయోగించుకున్నాం కాబట్టి అది నష్టం అని ఏం చెప్పుకోక్కర్లేదు. అట్లాగే లాస్ట్ వరకు ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి 1,00,000 రూపాయలు మాత్రమే కడుతున్నాడు, కానీ 1,14,000 రూపాయలు అతనికి లాభం వస్తుంది. అట్లాగా ఏదైనా సరే మనం ఆలోచించే పద్ధతిని బట్టి ఈ చీటీ అనేది మనకి లాభమా నష్టమా అన్నది అయితే మనకు తెలుస్తుంది. మ్యాక్సిమం ఏంటంటే చీటీల్లో నష్టం అన్నది ఏమీ ఉండదు నాకు తెలిసినంత వరకు. ఎట్లా అంటే నష్టం అంటే ఒకే ఒక రీతిలో నష్టం ఉంటుంది, అది ఎట్లాగో చూద్దాము. అలాగే మనకి ఇంట్రెస్ట్ వచ్చేసి కమిషన్ చిట్లో కానీ ఫ్రెండ్లీ చిట్లో కానీ ఇంట్రెస్ట్ వచ్చేసి మనకి ఏ విధంగా ఉంటుందంటే 10% నుంచి 12% లోపు ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. అంటే మనకి కమిషన్ చిట్లో అయితే ఒక రూపాయి మాత్రమే ఇంట్రెస్ట్ వస్తుంది.
అదే ఫ్రెండ్లీ చిట్లో కనుక మనం చూసుకున్నట్టయితే కనుక మనకి 12% వరకు ఇంట్రెస్ట్ వచ్చే అవకాశం ఉంది. అది అక్కడ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ సభ్యులు పెట్టే పాటలో పెట్టే పోటీ దాన్ని బట్టి మనకి 12% వరకు కూడా ఇంట్రెస్ట్ వచ్చే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్లీ చిట్లో అయితే కనుక. అట్లాగే మనకి ఇక్కడ ప్రాఫిట్ కమిషన్ చిట్లో అయినా ఫ్రెండ్లీ చిట్లో అయినా సరే మనకి ఏదో విధంగా కొంత ప్రాఫిట్ అనేది ఉంటుంది. లాస్ విషయానికి కనుక మనం వచ్చినట్లయితే కనుక కొద్దిగా రిస్క్ అన్నది ఉంటుంది. లాస్ అంటే లాస్ ఏమీ ఉండదు, కానీ రిస్క్ ఉంటుంది. రిస్క్ ఎలా అంటే మనం ఏదైనా ఒక వ్యక్తి దగ్గర మనం ఈ చీట్లు అనేవి వేస్తాము. ప్రతి నెల మనం ఒక అమౌంట్ అనేది కడతాము. మనం పాడుకోకుండా ఉంచుకుంటాము లాస్ట్ వరకు. కొద్దిగా లాస్ట్ వరకు ఉంటే మనకు లాభం ఉంటుంది కదా అన్న ఉద్దేశంతో ఉంచుకున్నప్పుడు మనకి ఏమవుతుందంటే ఆ వ్యక్తి కనుక ఒకవేళ ఎగ్గొట్టాడు అనుకోండి, అప్పుడు మనకి కొద్దిగా ఆ టైంలో లాస్ అన్నది ఉంటుంది. అట్లా కాకుండా ఈ చీటీ ఎప్పుడైతే వేస్తామో ఆ వేసేది ఎలా అంటే కొద్దిగా నమ్మకస్తుల దగ్గర వేసుకుంటే వాళ్ళకి ఇల్లు వాకిలి ఉన్న వాళ్ళని చూసుకొని మనం వేసుకున్నట్టయితే కనుక వాళ్ళు మన చీటీ డబ్బులు తీసుకొని రాత్రి రాత్రికి పారిపోయే అవకాశం అయితే ఉండదు కదా. వాళ్ళకి ఇల్లు ఉంటుంది కాబట్టి ఆ సొంత ఇల్లుని ఒకేసారి ఖాళీ చేసి వెళ్ళిపోయే అవకాశం ఉండదు కాబట్టి సో ఇలాంటి సొంత ఇల్లు వాళ్ళు ఉన్న నమ్మకస్తుల దగ్గర మనం వేసుకుంటే ఈ రిస్క్ ఏదైతే ఉందో ఆ రిస్క్ను కూడా మనము బేర్ చేసే అవసరం అయితే ఉండదు. అట్లాగే మనము చీటీ పాడుకున్నప్పుడు వచ్చినప్పుడు ఆ అమౌంట్ని మనం యూజ్ చేసుకున్న దాన్ని బట్టి మనకి ఎంత ప్రాఫిట్ వచ్చింది అన్నది కూడా దీంట్లో డిసైడ్ అవుతుంది. ఏదైనా కానీ ఒకసారి మనం చీటీ వేసామంటే మనకి లంసమ్ అమౌంట్ అనేది మన చేతికి అందుతుంది అన్న విషయం అయితే మనం అర్థం చేసుకోవాలి. ఈ విధంగా మనం చీటీలు ఏదైతే ఉన్నాయో అవి అర్థం చేసుకొని వేసుకోవడం వల్ల ఏమాత్రం నష్టం ఉండదని నా ఉద్దేశం. ఇదండి చీటీ అంటే ఏంటి, ఈ చీటీలో ఎంత లాభం ఉంటుంది, ఎంత నష్టం ఉంటుంది అన్న విషయాలు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.